రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మిస్తున్న గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇది చరణ్ రెండు విభిన్నమైన పాత్రల్లో నటించనున్నాడు. తాజాగా సినిమా సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. censor board నుంచి ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు.
గేమ్ చేంజర్ సినిమాకు censor board నుంచి యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. censor board ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారం ఈ సినిమా 2 గంటల 45 నిమిషాల 30 సెకండ్ల నిడివితో ఉంది. ఈ మూవీ ట్రైలర్ను దర్శకధీరుడు రాజమౌళి చిత్ర యూనిట్ సమక్షంలో రిలీజ్ చేశారు. ట్రైలర్ ఈ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేలా కట్ చేశారు మేకర్స్. రామ్ చరణ్ తనదైన పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు సిద్ధమైనట్లుగా ఈ ట్రైలర్లో చూపెట్టారు. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తుండగా అందాల భామ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో ఎస్జే సూర్య, శ్రీకాంత్, అంజలి తదితరులు ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు.